నమస్తే అండి, నేను Rajak. జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద రెచ్చిపోయారా? జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మగా ఉండేటటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు నిప్పులు చెరిగారా? వీళ్ళిద్దరికి మధ్య బంధం బీటలు వారిందా? అసలు ఎక్కడ చెడింది? ఏం జరుగుతుంది? వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో వాళ్ళ అనుబంధంగా ఉన్నటువంటి కొన్ని వెబ్సైట్లలో పడుతున్నటువంటి ఆర్టికల్స్ చూస్తూ ఉంటే ఈ రోజున ఒక రకమైన వార్తనైతే వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి విభేదం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రమైన స్థాయిలో మన సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద మండిపడ్డారు అనేది వార్త యొక్క సారాంశం. అసలు నిజాలు ఏంటో చెప్తా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద మండిపడ్డారా? ఇటీవల ఒక కాన్క్లేవ్ జరిగింది. ఆ కాన్క్లేవ్ లో వైసీపీ పార్టీ దగ్గర నుంచి మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా బుగ్గన గారు, బుగ్గన రాజేంద్ర ప్రసాద్ రెడ్డి గారు వెళ్ళడం అయితే జరిగింది. అయితే ఈ కాన్క్లేవ్ లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. అతను అడిగిన దానికి మూడు రాజధానులు అంటున్నారు, సో మీరు దాన్నే కంటిన్యూ చేయాలనుకుంటున్నారా అని చెప్పేసి అడిగితే అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన విషయం ఏంటంటే, మూడు రాజధానులు కాదు, మేము ఒకటే రాజధాని అమరావతి. అయితే మేము అమరావతి గుంటూరులో భారీ స్థాయి నిర్మించాలనుకుంటున్నాం. అయితే అమరావతి అని చెప్పట్లేదు, విజయవాడ గుంటూరు మధ్యలో నిర్మించాలనుకుంటున్నాం, ఒక 500 ఎకరాలు సరిపోతాయి అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మచిలీపట్నంకి దగ్గరలో చేస్తాం అని చెప్పేసి ఈయన చెప్పినాడు. దీంతో ఏకంగా గ్రేట్ ఆంధ్రలో అయితే ఒక భారీ స్థాయి వార్త అయితే వేసినారు. అన్నీ నువ్వు మాట్లాడితే ఇక నేనెందుకు? కీలకమైన రాజధాని అమరావతిపై మాట్లాడాలని ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు అడిగారట, ఇలా నీకు రాజధాని అంశం మీద అమరావతి మీద ఇలా మాట్లాడాలని ఎవరు చెప్పారు నీకు? ఇంతకు నువ్వు నీ గురించి నువ్వేం అనుకుంటున్నావు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని జగన్ గారు, ఇంతకు నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావు, వైసీపీ అంటే నువ్వే అనుకుంటున్నావా అని సజ్జల మీద వైఎస్ జగన్ గారి నిప్పులు జరిగినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం అని చెప్పేసి గ్రేట్ ఆంధ్రాలో వార్త రాసినారు. వైసీపీ అంటే నువ్వు అనుకుంటున్నావా, సజ్జలపై జగన్ గుస్సా అని చెప్పేసి. ఒక విషయం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు తన స్టాండ్ ఆ విధంగా చూపించారంటే అది అబద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు ఏది మాట్లాడమంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అదే మాట్లాడారు. నాకున్నటువంటి ఆలోచన, ఇంతకాలం ఇన్నేళ్లలో చూసినటువంటి రాజకీయాన్ని బట్టి చెప్తున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో పెద్దగా ప్రెస్ మీట్ పెట్టింది చాలా తక్కువ, చాలా అరుదు. ఒకవేళ వచ్చినా కానీ రికార్డెడ్ ప్రెస్ మీట్లో వచ్చి ఉండే. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా బయటకు వచ్చేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆయనే వచ్చి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడి ఆయన గొంతుని గట్టిగా వినిపించేవాళ్ళు. అప్పుడున్నటువంటి ప్రతిపక్షం టీడీపీ పార్టీపై కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, తన వాయిస్ని చాలా బలంగా వినిపించేవాళ్ళు. ఆ రోజు ఆయన బలంగా వినిపించినారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి చూపించినటువంటి డైరెక్షన్. నిన్న ఆయన ఈ కాన్క్లేవ్కి వస్తారు అంటే ఇటీవల జరిగినటువంటి ఆ కాన్క్లేవ్కి వచ్చే నేపథ్యంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పే ఉంటారు. ఆయన అమరావతికి అంత డైరెక్ట్గా ఆయన చెప్పినాడంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆయన స్టాండ్ ఏంటి అనేది క్లియర్ గా ఉన్న తర్వాతే అంత ఆ స్థాయి వ్యక్తి మాట్లాడుతారు. ఓకే, ఒక వైవి సుబ్బారెడ్డి గారిని కావచ్చు, విజయసాయి రెడ్డి గారిని కావచ్చు, ఆ తర్వాత మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కావచ్చు, అనేక మంది రెడ్డి గారులని పక్కన పెట్టి మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఒక మంచి అంటే ఆయన అంతలా నమ్మారు, విశ్వసనీయత అంటారు కదా, సో అంతలా నమ్మేసినారు అనమాట. వైసీపీ పార్టీలో మిగిలిన లీడర్లు అన్ని అందరికంటే కూడా ఒక మెట్టు ఎక్కువ చేసినారు. అలాంటి వ్యక్తి బయటకు వచ్చి తన స్టాండ్ ని చూపించినారంటే ఇప్పటి వరకు ఆయన ఎక్కడ పోటీ చేయలేదు, ఎక్కడ గెలవలేదు. సో జగన్ నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడింది కొంచెం నెగిటివ్ వచ్చేసింది ఆయనకి, అంటే వైసీపీ పార్టీకి నెగిటివ్ వచ్చింది. ఎలా అమరావతి రాజధాని ప్రాంత రైతుల దగ్గరికి వెళ్తే మేము జగన్మోహన్ రెడ్డిని నమ్మే ప్రసక్తే లేదు, గత 5 సంవత్సరాలు ఏం చేశారో మాకు తెలుసు. అమరావతి నుంచి అరసవిల్లను, అమరావతి నుంచి తిరుపతి వరకు అనుకో, ఇలా మేము రోడ్లు పట్టుకుని తిరుగుతూ ఉంటే మా మీద ఆయన గవర్నమెంట్ లో కేసులు పెట్టడమే కాకుండా దాడులు జరిగినాయి. కాబట్టి మేము నమ్మం జగన్మోహన్ రెడ్డి గారిని అన్న ఏదైతే వ్యతిరేకత వచ్చిందో అది చూసిన తర్వాత ఈ వేలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద దీన్ని చూపించే ప్రయత్నం అయితే చూపించినారు అనమాట. అంటే ఆయనే అన్నాడు తప్ప మేము దీనికి కట్టుబడి ఉన్నాం అని చెప్పేసి ఒక ప్రొజెక్ట్ చేయాలనుకునే దానిలో భాగంగా గ్రేట్ ఆంధ్ర నుంచి వార్త పడింది అనేది అర్థమవుతున్నటువంటి విషయం. సో ఓవరాల్ గా చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నీ కాదని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏది మాట్లాడరు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి నీడగా వాయిస్గా ఉంటారు. అది సంగతి.